మధ్యతరగతి కుటుంబాల్లో గడవాలంటే ఏదో ఒక పని చేయాలి. నెలంతా చేస్తే వచ్చే జీతం పదివేలు లేదా పన్నెండు వేల వరకు మాత్రమే వస్తుంది. వచ్చే జీతం ఎటు సరిపోతుంది? అందులో నుండి room rent, current bill, ration, పంపు బిల్, పిల్లల ఖర్చులు ఇలా ఎన్నో ఇబ్బందులుంటాయి. ఉద్యోగం మానేసి ఏదైనా చేద్దామంటే సక్సెస్ అవుతామా కావా అన్న భయంతో పెట్టుబడి పెట్టలేక వ్యాపారం చేయలేకపోతుంటారు. కానీ కొంచెం ధైర్యం చేసి చిన్నగా పెట్టుబడితో నెలకు జీతం కన్నా నాలుగింతల సంపాదన చేస్తూ మరో నలుగురికి కూడా ఉపాధి కల్పించవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని రమేష్ నగర్కి చెందిన శ్రీధర్ ఇరవై ఏళ్ల క్రితం తన ఇంటికి దగ్గరలోనే చిన్నగా మిర్చి బండి ప్రారంభం చేశాడు. చదువుచిన కొన్ని రోజులకే శ్రీధర్ మిర్చి బండి వద్ద దొరికే మిర్చీలు చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. అలా ఒకరి నుండి ఒకరికి ఇక్కడ మిర్చి బాగుంటుందని ఉచితంగా పబ్లిసిటీ జరగడంతో శ్రీధర్ బిజినెస్ వేగంగా పుంజుకుంది. శ్రీధర్ నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ క్వాలిటీని ఉపయోగించడంలో ఇక్కడ మిర్చీలు తినడానికి క్యూలో నిలబడి మరీ వస్తుంటారు జనాలు. అలా గిరాకీ పెరిగిన కొద్దీ క్వాంటిటీని కూడా పెంచుతూ వచ్చాడు శ్రీధర్. అలా పని ఎక్కువగా అవడంతో మిర్చి బండిలో పనిచేసేందుకు మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు.
అన్న, నా పేరు శ్రీధరు. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నా. నేను నాతో పాటు మా భార్య కాకుండా ఇంకో ముగ్గురికి ఉపాధి కల్పిస్తున్నాం. మా మిర్చి బండి గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నది. గోదావరిఖని నలుమూలల నుంచి మా బండి దగ్గరికి వస్తూనే ఉంటారు. నాణ్యత ప్రమాణాలు అనేది ఖచ్చితంగా పాటిస్తాం.
బిజినెస్ స్టార్ట్ చేయడానికి ప్రారంభ దశలో శ్రీధర్ చేసిన ఖర్చు ఐదు వేల రూపాయలు మాత్రమే. మెల్లిమెల్లిగా బిజినెస్ అవుతున్న కొద్దీ వృద్ధి చేస్తూ వచ్చాడు. అప్పట్లో ఒకడికే ఇంట్లో గడవడానికి ఇబ్బంది అయిన పరిస్థితి ఇప్పుడు నలుగురికి ఉపాధి కల్పించే దిశగా సాగుతుంది శ్రీధర్ మిర్చి బండి. చూసారుగా, ఇది తెలివైన వ్యాపారం. తక్కువ ఖర్చుతో ఎక్కువ డబ్బులు సంపాదించడం, అలాగే మరో నలుగురికి ఉపాధి కల్పించడం. మీ ప్రాంతాల్లో ఇలాంటి వ్యాపారం ప్రారంభించి నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ చేయండి. లక్ష్మీదేవి మీ తలుపు తడుతుంది.
పేరు తిరుపతి. ఇక్కడ మిర్చీలకు ప్రతిరోజు వస్తా, మస్తు ఉంటుంది మిర్చి. ఆలు ఆలు బజ్జీ సూపర్ ఉంటుంది. రెగ్యులర్గా వచ్చి తీసుకుని ఉంటా. ఇక్కడ కావాలంటే లైన్ పెట్టుడే, లైన్లో ఉండి తీసుకోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. బాగా వచ్చింది.